ఇది అంటే ఇది కొండపాక మండలం, కొండపాక దగ్గర అష్టాదశ శక్తిపీఠాల ఆలయము. ఈ ఆలయ ప్రాంగణము అంటే ఇక్కడ పద్దెనిమిది ఆలయాలు ఉంటాయి. ఇవన్నీ గోపురాలు. నేను పద్దెనిమిది ఆలయాల గురించి, దేవతల గురించి చూపెడతాను. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడున తీశాను. ఇప్పుడు నాకు నాది నన్ను ఇట్లా నేను కనిపిస్తున్నా ఇప్పుడు?
కనబడుతున్నా.
విఘ్నేశ్వర.
కనబడుతున్నావు. అయిపోయింది. వచ్చిరా?
ఇక్కడ మొదట విఘ్నేశ్వరుడు ఉంటాడు.
వరంగల్ చాందరమే. మంచిగా వచ్చింది వినాయకుడు.
ఓం విఘ్నేశ్వరాయ నమః.
మా ఫ్రెండ్ ఆయన వచ్చిండట మొన్న, ఎవరో తీసుకొస్తే వచ్చిండట బస్సులో.
లక్ష్మీ గణపతి. అక్క ఈడ గణపతి ఆలయం ఎదురుగా. మా అక్క పేరు బాలక్ష్మి.
నేను ఆ రోజు చెప్తున్నా.
శ్రీ శాంకరీదేవి, టింకోలి, శ్రీలంక. ఈ దేవత. ఇక్కడ అక్క వచ్చింది. ఓం శ్రీ శాంకరీ దేవాయ నమః.
శంకరదేవి
ఇది ఫస్ట్ అమ్మవారు.
ఫస్ట్ నాను నువ్వు నాకు పోయి చెప్పట్లేగా, అంత తెలియదు కదా, చదువుతారా?
శ్రీ కామాక్షిదేవి, కంచి, తమిళనాడు.
రెండోదే శక్తిపీఠ మా కామాక్షి దేవి. కామాక్షమ్మ కరుణించమ్మ రక్షించమ్మ.
కామాక్షి దేవాయ నమః. అమ్మ కామాక్షి తల్లి నమస్కారములు. మధ్యలో దాకి
రెండు గీతలు వచ్చింది ఇప్పుడు. వస్తున్నా వస్తున్నా వచ్చినావు.
కామాక్షి.
ఇగో వచ్చినావు చూడు.
ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
స్వామిది
ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
వెంకటేశ్వర సుబ్రహ్మణ్యేశ్వర
శ్రీ సుబ్ర సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః.
వచ్చినావు. వస్తానేం లేదా పడ్డావు నువ్వు మళ్ళా.
ఇది మూడవ ఆలయము. శ్రీ శృంఖలాదేవి ప్రద్యుమ్న, పశ్చిమ బెంగాల్. శ్రీ శృంఖలా దేవాయ నమః.
ఇట్లా
పట్టుకో పట్టుకో వత్తున్నా.
శ్రీ శృంఖల దేవాయ నమః.
సరే మబ్బు వస్తుంది. ఒక ఇప్పుడు వస్తుంది.
శ్రీ శృంఖల దేవాయ నమః.
వచ్చింది.
నాలుగవ శక్తిపీఠము శ్రీ చాముండేశ్వరి దేవి, మైసూర్, కర్ణాటక.
చాముండేశ్వరి దేవి
శ్రీ చాముండేశ్వరాయ నమః.
అనండి. శ్రీ చాముండేశ్వరాయ నమః. శ్రీ చాముండేశ్వరాయ నమః.
శ్రీ చాముండేశ్వరాయ నమః. శ్రీ చాముండేశ్వరాయ నమః.
చూడు ఒకసారి మాది మబ్బు.
ఐదవ శక్తిపీఠము జోగులాంబాదేవి, అలంపూర్, తెలంగాణ. ఓం శ్రీ జోగులాంబ దేవాయ నమః.
దేవే నమః. శ్రీ జోగులాంబ దేవే నమః. శ్రీ జోగులాంబ దేవే నమః. అర్థమైంది.
శ్రీ జోగులాంబ దేవాయ నమః. శ్రీ జోగులాంబ దేవాయ నమః.
ఉండు, కొంచెం తక్కువ వచ్చింది ముఖం, మొత్తం రాలే. గానే కనబడుతున్నావు. వీడు స్టార్ట్.
ఆరవ శక్తిపీఠం శ్రీ భ్రమరాంబికాదేవి, శ్రీశైలం, ఆంధ్రప్రదేశ్. శ్రీ భ్రమరాంబదేవి అయ నమః. గిట్లా కనిపిస్తుంది.
దేవే నమః. శ్రీ భ్రమరాంబికా దేవే నమః.
ఓం శ్రీ భ్రమరాంబ దే భ్రమరాంబికా దేవాయ నమః. ఓం శ్రీ భ్రమరాంబికా దేవాయ నమః.
వచ్చింది.
ఏడవ శక్తిపీఠము శ్రీ మహాలక్ష్మీదేవి, కొల్హాపూర్, మహారాష్ట్ర. శ్రీ మహాలక్ష్మయ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః.
దేవే నమః. శ్రీ మహాలక్ష్మీ దేవే నమః.
శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః.
వచ్చింది.
శ్రీ ఏకవీరాదేవి ఎనిమిదవ శక్తిపీఠం, మహోర్, మహారాష్ట్ర. ఓం శ్రీ ఏకవీర దేవాయ నమః. ఓం శ్రీ ఏకవీర దేవాయ నమః.
వీర మహాదేవే నమః. ఓం శ్రీ ఏకవీర మహాదేవే నమః.
ఓం శ్రీ మహా ఏకవీర దేవి నమః.
ఏక
ఓం శ్రీ మహా ఏకవీర దేవాయ నమః.
వీరభద్ర స్వామి, ఆంజనేయ స్వామి అనుకున్నా.
వీరభద్ర ఓం శ్రీ వీరభద్రాయ నమః. తొమ్మిదవ శక్తిపీఠము శ్రీ మహాకాళి దేవి, ఉజ్జయిని, మధ్యప్రదేశ్.
వరంగల్ నుంచి వచ్చినట్టు వరంగల్ లీడర్ అన్నాడు.
శ్రీ మహాకాళి దేవాయ నమః. ఓం శ్రీ మహాకాళి దేవాయ నమః.
ఓం శ్రీ మహాకాళి దేవే నమః. శ్రీ ఓం శ్రీ మహాకాళి దేవే నమః.
ఓం శ్రీ మహాకాళి దేవాయ నమః. ఓం శ్రీ మహాకాళి దేవాయ నమః.
ఇక్కడ మస్తు మబ్బు వచ్చింది.
పదవ శక్తిపీఠము శ్రీ పురుహూతికా దేవి, పిఠాపురం, ఆంధ్రప్రదేశ్.
పోయిరా పో. ఇక అవి కాలే మరి, కాలే అందుకే పోయిరమ్మంటున్నా.
శ్రీ పురాహుతి దేవి, పిఠాపురం.
పోయిరా పోరి.
శ్రీ పురుహూతిక దేవాయ నమః.
ఇంకెనిమిది ఉన్నాయి.
శ్రీ పురుహూతిక దేవాయ నమః.
ఓం పురోహాది
పురుహూతిక దేవాయ నమః.
పురుహూతిక పురుహూతిక దేవి నమః.
ఓం శ్రీ పురుహూతిక దేవి నమః.
వాడు పిలుస్తాడు.
ఓం శ్రీ పురుహూతిక దేవాయ నమః. ఓం శ్రీ పురుహూతిక దేవాయ నమః. శ్రీ పదకొండవ శక్తిపీఠము శ్రీ గిరిజాదేవి, జాజ్పూర్, ఒరిస్సా. ఓం శ్రీ గిరిజాదేవాయ నమః. ఓం శ్రీ గిరిజాదేవాయ నమః.
ఓం శ్రీ గిరిజాదేవి
ఓం శ్రీ గిరిజాదేవే నమః. ఓం శ్రీ గిరిజాదేవే నమః. అంటే మంచిగా వస్తుంది అను.
ఓం శ్రీ గిరిజాదేవాయ నమః. ఓం శ్రీ గిరిజాదేవాయ నమః. పన్నెండవ శక్తిపీఠము శ్రీ మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం, ఆంధ్రప్రదేశ్. ఓం శ్రీ మాణిక్యాంబాదేవాయ నమః. ఓం శ్రీ మాణిక్యాంబ దేవాయ నమః.
మాణిక్యాంబ దేవే నమః. ఓం శ్రీ మాణిక్యాంబ దేవే నమః. ఓం శ్రీ మాణిక్యాంబ దేవే నమః.
ఓం శ్రీ మాణిక్యాంబ దేవాయ నమః. ఓం శ్రీ మాణిక్యాంబ దేవాయ నమః.
అమ్మవారికి
పదమూడవ శక్తిపీఠం శ్రీ కామరూపి దేవి గౌహతి, అస్సాం.
కామ కామరూపిణి దేవి గౌహతి ఔస్ అస్సాం గౌహతి.
ఓం శ్రీ కామరూపి దేవాయ నమః. ఓం శ్రీ కామరూపి దేవాయ నమః.
ఓం శ్రీ కామరూపీ దేవే నమః. ఓం శ్రీ కామరూపీ దేవే నమః.
ఓం శ్రీ కామరూపి దేవాయ నమః. ఓం శ్రీ కామరూపి దేవాయ నమః. ఇది పద్నాలుగవ శక్తిపీఠము శ్రీ మాధవేశ్వరి దేవి, ప్రయాగ, ఉత్తరప్రదేశ్. ఓం శ్రీ మాధవేశ్వరి దేవాయ నమః. ఓం శ్రీ మాధవేశ్వరి దేవాయ నమః.
మాధవేశ్వరి దేవే ఓం శ్రీ మాధవేశ్వరి దేవే నమః. ఓం శ్రీ మాధవేశ్వరి దేవే నమః.
ఓం శ్రీ మాధవేశ్వరి దేవాయ నమః. ఓం శ్రీ మాధవేశ్వరి దేవాయ నమః. ఉండాగు. ఇది పదిహేనవ శక్తిపీఠము శ్రీ వైష్ణవిదేవి జ్వాలాక్షేత్రము, కాగ్రా, హిమాచల్ ప్రదేశ్. ఓం శ్రీ వైష్ణవి దేవాయ నమః. ఓం శ్రీ వైష్ణవి దేవాయ నమః.
దేవే నమః. ఓం శ్రీ వైష్ణవి దేవే నమః. ఓం శ్రీ వైష్ణవి దేవే నమః.
కనబడుతుంది. ఓ
ఓం శ్రీ వైష్ణవి దేవాయ నమః. ఓం శ్రీ వైష్ణవి దేవాయ నమః.
కనబడుతుంది. గయా
ఇది పదారవ శక్తిపీఠము. శ్రీ మంగళ గౌరీ దేవి, గయా, బీహార్. ఓం శ్రీ మంగళగౌరీ దేవాయ నమః. ఓం శ్రీ మంగళగౌరీ దేవాయ నమః.
దేవే నమః. ఓం శ్రీ మంగళ గౌరీ దేవే నమః. ఓం శ్రీ మంగళ గౌరీ దేవే నమః.
ఓం శ్రీ మంగళగౌరీ దేవాయ నమః. ఓం శ్రీ మంగళగౌరీ దేవాయ నమః.
ఇక్కడ మప్పు వచ్చింది. ఇప్పుడు ఇట్లా కలుపుతుంటే మంచిగా.
పదిహేడవ శక్తిపీఠము శ్రీ వి విశాలాక్ష్మీదేవి, కాశీ, ఉత్తరప్రదేశ్. ఓం శ్రీ కాశీ విల విశాలాక్ష్మి దేవాయ నమః. ఓం శ్రీ కాశీ విశాలాక్ష్మి దేవాయ నమః.
ఓం శ్రీ ఓం శ్రీ విశాలాక్ష్మీ దేవే నమః. ఓం శ్రీ విశాలాక్ష్మీ దేవే నమః. ఓం శ్రీ విశాలాక్ష్మీ దేవి.
ఓం శ్రీ విశాలాక్ష్మి దేవాయ నమః. ఓం శ్రీ విశాలాక్ష్మి దేవాయ నమః. ఇది పద్దెనిమిదవ శక్తిపీఠం శ్రీ సరస్వతీదేవి, శ్రీనగర్, కాశ్మీర్. ఓం శ్రీ కా సరస్వతీ దేవాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవాయ నమః.
ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. ఓం శ్రీ సరస్వతీ దేవే నమః. ఓం
ఓం శ్రీ సరస్వతీ దేవాయ నమః. ఓం శ్రీ సరస్వతీ దేవాయ నమః.
నేనంగా.
ఇది ఆలయ ప్రాంగణము. ఇప్పుడు శివుని పార్వతి ఆలయం చూపెడతాము. ఇక్కడ ఇక్కడితో పద్దెనిమిది శక్తిపీఠాలు అయిపోయాయి.
వచ్చింది.
ఇప్పుడు శివాలయంకు వచ్చాము. నందీశ్వరుడు నందీశ్వరుడు.
కనబడుతున్నాం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామి నమః. ఓం శ్రీ రామలింగేశ్వరాయ నమః. ఓం శ్రీ రామలింగేశ్వరాయ నమః.
స్వామినే నమః. రామలింగేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. శ్రీ ఓం శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామినే నమః.
ఓం శ్రీ రామలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ రామలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పార్వతీదేవాయ నమః. ఓం శ్రీ పార్వతీదేవాయ నమః. ఓం శ్రీ పార్వతీదేవాయ నమః.
ఓం శ్రీ పార్వతీదేవే నమః. ఓం శ్రీ పార్వతీదేవే నమః.
ఓం శ్రీ పార్వతీ దేవే నమః. ఓం శ్రీ పార్వతీదేవాయ నమః.
ఓం శ్రీ పార్వతే నమః. ఓం శ్రీ పార్వతే నమః. ఓం శ్రీ పార్వతే నమః. ఓం శ్రీ పార్వతే నమః.
ఇటు తిరిగి కూర్చొని అటు వెళ్తే నువ్వు అన్నపూర్ణ వస్తారు. పుట్టపాక బయలుదేరుతారు.
ఈ ఆలయం పక్కన అనాథ అనాథాశ్రమం ఉంటుంది.
ఇదిగో బావ ఉండే పది పన్నెండేళ్ళ కింద
అందులో వృద్ధులు నలభై మంది ఉంటారు. అయితే ఈ ఈ ఆలయం ముఖద్వారము అంటే
దూరం దూరం పోవాలనా?
వసంతగా ఉంది, వసంతగా ఉంది.
ఆ డోరు
గుడి దాటి పోవాలనా అమ్మ? అనాథాశ్రమం
రాత్రి ఏడు గంటల దాకా తీసే ఉంటుంది. అంటే గుడి పన్నెండు గంటలకు బంద్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం మళ్ళీ సాయంత్రం నాలుగు ముప్పైకి మళ్ళీ దే దేవుని ఆలయం దర్వాజాలు తీస్తారు.
ఇటు రోడ్డు ఇవన్నీ అట్లా ఉంటాయి. వచ్చి రోడ్డు దర్శనం చేసుకుని పోతారు. గే పిచ్చోడు ఏడున్నరకు మొత్తం మెయిన్ డోర్ బంద్ చేస్తారు.
పొద్దున్న నుండి పన్నెండు దాకా తీసి ఉంటాయి డోర్లు.
డోర్ బంద్ చేసిపోతారేమో ఇక.
తర్వాత మళ్ళీ బంద్ చేసి నాలుగున్నరకు ఆ డో
అది తాళం వేసినా వీడు ఇంకేం బంద్ చేస్తాడు?
గది తాళేసారు, పంతులు పోయారు.
దేవతలే డోర్లు తీసి ఉంటాయి.
జనం పోరా తినాలా?
ముంగట ప్రధాన డోర్ అయితే రాత్రి ఏడు గంటల దాకా తీసే ఉంటుంది.
మరి రాత్రి పూజ చేస్తారు మళ్ళీ. రాత్రికి వస్తారు పంతులు ఇంటికి వస్తారు.
ఓం లంకాయ శాంకరీదేవి కామాక్షి కాంచి కంచిపూరి కంచికాపూరి ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండే కౌంచకపట్టనే అలంపూరి జోగిలాంబ శ్రీశైలే భ్రమరాంబిక కొల్హాపూరి మహాలక్ష్మి మహార్య ఏకవీ వీరిక ఉజ్జయిని మహాకాళి పీఠికాయ పురహృతిక ధ్యాన దేవి మాణిక్య దక్షవాటిక క్షేత్రే కామరూపి ప్రయాగే మాధవేశ్వరి
శాంకరీదేవి కంచికాపురి. రెండోది ప్రద్యుమ్నే శృంఖలాదేవి చౌముండే కౌంచపట్టణి అలంపూరి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబిక కొల్లాపురి మహాలక్ష్మి మహావీ ఆర్య ఏకవీరిక ఉజ్జయిన మహంకాళి పీఠికాయాం పురోహూతిక ఓడ్యాయాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటిక హరిక్షేత్రే కామరూపి ప్రయోగే మాధవేశ్వరి జ్వాలాయాం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక వారణాశ విశాలాక్ష్మి కాశ్మీరేతు సరస్వతి.
గయా మాంగళ్య గౌరిక అరణ్య
అష్టాదశ పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలం పఠే నిత్యం సర్వశత్రు వినాశనం సర్వరోగహరం దివ్యం సర్వసంపత్కరం శుభం.
పీఠాని యోగినామపి దుర్లభం సాయంకాలం పఠి నిత్యం సర్వశత్రువినాశనం సర్వరోగహరం దివ్యం సరస్వ శుభం.
ఇది నీ వల్ల పెట్టాలి కొందరికి ఉంటుంది. అంటే
ఇక్కడ ఇక్కడ ఈ దేవతలు శక్తిపీఠాలు అనమాట. ఇప్పటిదాకా మేము చూపెట్టాం కదా.
అష్టాదశ శక్తిపీఠంలో ధ్యానములు. శ్రీ శాంకరీదేవి శ్రీతతి శాంకరీదేవి త్రింకోమాలి పురస్థిత ఉత్తమాంగ ప్రభాగౌరి భక్తకామ ఫలప్రద కాంచీపుర త్రి పురాసితే దేవి కామాక్షి సర్వమంగళ చింత తన్మాత్ర సంతుష్ట చింతితార్థ ఫలప్రద ప్రద్యుమ్నే వంగరాజ్యం శృంఖల నామభూషిత విశ్వమోహ విశ్వమోహ మోహితే దేవి శృంఖల బంధనాశిని కౌంచపుర స్థితామాత చాముండా దుష్టనాశిని సర్వసిద్ధి ప్రదే దేవి భక్తిపాలన దీక్షిత జోగులాంబ మహాదేవి రౌద్ర వీక్షణలోచన అలంపురి స్థిత మాత సర్వార్థ ఫలసిద్ధిద శివపార్వస్థిత మాత శ్రీశైలే శుభపీఠకే భ్రమరాంబ మహాదేవి కరుణారస వీక్షణ మహాలక్ష్మి శ్రీడాదేవి కరవీర పురస్థిత పురుషార్థ ప్రదామాత సంపూర్ణ అమృతవర్షిణి ఏకవీర మహాశక్తి మహాగ్రామ గృహస్థిత ఉజ్జయిన మహాకాళి మహాకాళేశ్వరేశ్వరి క్షిప త్రీత స్థిత మాత వాచితార్థ ప్రదాయిని పురోహితి సతీ మాత పీఠికా పుర సంస్థిత పుత్రవత్సాలిత దేవి భక్తానుగ్రహదాయిని ఊర్ధ్రడేశి భువనేశి గిరిజానామ సంస్థిత పాలికా పాలకాకిల లోకానాం వల్లవారుణ పానిన దక్షవాటి స్థితే శక్తి విఖ్యాత మాణిక్యాంబిక వరద శుభదాదేవి భక్తమోక్ష ప్రదాయిని కామరూపిణి విక్రాంత హరిక్షేత్రే సనాతని యోనిముద్ర త్రికండేశి మాసే మాసే నిదర్శిత మాధవేశ్వరి మా మాంగళ్య ప్రయాగ స్థలవాసిని త్రివేణి సంగమే తీరే భుక్తిముక్తి ప్రదాయిని త్రుహినాద్రి స్థితి మాత జ్వాలాముఖి విస్తృత జ్వాలామాల ప్రభాదేవి జ్ఞాన వైరాగ్యవర్ణిని సర్వమంగళ మాంగళ్య గయా మాంగళ్య గౌరిక అర్ధాత మోక్షాదేవి అక్షయ ఫలదాయిని విశాలాక్ష్మీ దేవి విఖ్యాత వారణాస్యాం శివాంతికే నిరంత్రాణ పదత్రి వన్విరాంగ్య జనోతోషిని జ్ఞానవ్రత సతీమాత కాశ్మీరే సరస్వతి మఖావిద్య మఖామాయ భుక్తిముక్తి ప్రదాయిని.
ఈ ఆలయంలో మేము ఇవన్నీ చూసామన్నమాట శక్తిపీఠాలను. ఇలా చూడండి, అన్ని దిక్కుల ఆలయాలు మొత్తం ఈ ఆలయంలో దేవతలంతా శక్తిపీఠాలు వెలిసారనమాట. ఈ ఆలయము కొమరవెల్లి సమీపంలో ఉంది.
ఉంటుంది. అష్టాదశ శక్తి శక్తిపీఠాలు.
అష్టాదశ శక్తిపీఠ ఆలయము కొమరవెల్లి సమీపంలో కొండపాక దగ్గరలో ఉంది ఈ ఆలయము. నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదమూడున తీశాను.
చెప్పు చెప్పు అయింది చెప్పు.